సింగిల్ డిజిట్కే రెండు జాతీయ పార్టీలు మూడు ఆశాభావం వ్యక్తం చేశాయి. కానీ ప్రజల తీర్పు చెరో ఎనిమిది ఎంఐఎం కోట అయితే ఇవ్వడం జరిగింది. రోజు రోజుకి బీజేపీ రాష్ట్రంలో బలం పుంజుకుంటున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ఇచ్చినటువంటి అంటే రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కన్నా రాష్ట్ర విభజనలో వ్యతిరేకించి ఎంతో కొంత భాగస్వామ్యం ఉన్నప్పటికీ కూడా విభేదించినటువంటి బీజేపీకి కూడా తెలంగాణ స్టేట్లో బలం పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా మాదే ఏడు అంటే ఏడు పార్లమెంట్ స్థానాల్లో సెకండ్ ప్లేస్లో మేము ఉన్నాము, ఎనిమిది స్థానాలు గెలిచాము, ఇది మా యొక్క గెలుపు, లేదంటే ఇది మా యొక్క బలం తెలంగాణ స్టేట్లో పెరగడానికి అని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు సార్ తెలంగాణలో బలం పుంజుకుంటుంది అని చెప్పి సంబరపడుతున్నారు. పాపం బీజేపీకి దేశవ్యాప్తంగా బలహీన పడుతుంది బీజేపీ. ఎక్కడైతే రామ మందిరం కట్టారో అక్కడే ఓడిపోయింది. మోడీ గారు గతంలో వచ్చినటువంటి ఓట్లన్నీ ఇప్పుడు వచ్చినటువంటి గెలిచింది ఎంత మెజారిటీతో గెలిచారు. ఏదో మల్కాజ్గిరిలో మహబూబాబాద్లో గెలిచినవని చెప్పి అది కూడా బొటాబొట్న మోడీ గారు మందిరం కట్టిన అక్షంతలు జల్లినా మరి మూడు వేల ఓట్లు మూడు నాలుగు వేల ఓట్లే ఇచ్చారు అక్కడ. సరే, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు ఆడ బలా బలాలను బట్టి జరిగింది కానీ బీజేపీ బలంతో ఏం జరగలే ఇక్కడ. ఎక్కడైనా సరే అక్కడ జరిగినటువంటి పార్టీ బలం ఏం లేదు. తర్వాత బీజేపీని గెలిపియాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చాలా కష్టపడింది పాపం, తను ఆత్మహత్య చేసుకుంది బీఆర్ఎస్ బీజేపీ కోసం. ఇవన్నీ స్పష్టంగా కనపడుతుంది. అంతే, ఈ ఎనిమిది సీట్లు వచ్చినంత సంబరపడితే రేపొద్దున అధికారంలోకి వస్తుంది అనుకోవటం వాళ్ళు భ్రమపడటం తప్ప ఇంకోటి ఉండదు. ఇది తెలంగాణ రాష్ట్రం, ఇది దక్షిణాది, దక్షిణ భారతదేశంలో తెలంగాణలో వీళ్ళ పప్పులు ఉడకవు. ఎందుకంటే ఇక్కడ ప్రజాపాలన రేవంత్ రెడ్డి రేపు మేము అమలు చేసే సంక్షేమ పథకాలు మేము పదేళ్ల పాటు భద్రంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటది, ప్రజలు మరొకసారి మాకు అవకాశం ఇస్తారు. బీజేపీ పగడకాలు కరండి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళ పరిస్థితి ఏంది, ఏదో పా గతంలో కూడా నాలుగు స్థానాలు పార్లమెంట్ ఎన్నికల్లో రావడం జరిగింది. దానికి కేసీఆర్ గారు గతంలో కూడా ఆ నాలుగు స్థానాలు కరీంనగర్లో గెలవటానికి, బండి సంజయ్ గెలవటానికి ఈటెల రాజేందర్ కారణం అని చెప్పి కేసీఆరే వాళ్ళని బయటికి గెంటేశారు. ఆ రోజు ఈటెల రాజేందర్ బయటికి రావడానికి కారణం ఏంది, కుట్ర జరిగింది, వినోద్ని ఓడించడానికి ప్రయత్నం చేసింది అనేటువంటి పెద్ద కుట్ర జరిగిందని చెప్పి ఆయన కేసీఆర్ ఆయన పక్కన పెడితే ఆయన తట్టుకోలేక బయటకు వచ్చేసి, అదేవిధంగా కరీ మన నిజామాబాద్లో గెలవటం కూడా గతంలో అరవింద్ గారు కవిత గారి మీద పడలేక వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా పరోక్షంగా అటు సపోర్ట్, సరే what ever it, ఇవన్నీ రాజకీయ కారణాలు ఏమైనప్పటికీ సరే రెండు జాతీయ పార్టీలు తలపడుతున్నాయి ఇది ఈ రాష్ట్రంలో. సరే, ప్రాంతీయ పార్టీ తెలంగాణ కోసం పుట్టిన పార్టీ తెలంగాణ అనే పదాన్ని తొలగించుకొని బీఆర్ఎస్ గా మార్చుకొని తన అస్తిత్వాన్ని కోల్పోయింది, భవిష్యత్తులో కూడా కోల్పోలేదు. ఏదైనా కానీ పోటీ అనేది ఉండాలి రాజకీయాల్లో. ఒక ఇప్పుడు బీజేపీ సరే కష్టపడమనండి, ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నది, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తా అని చెప్పి పద్నాలుగులో మోడీ గారు హామీ ఇచ్చారు, ఇవ్వమనండి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పండి. ప్రజారంజకంగా కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు నాలుగు వందలు వస్తాయి నాలుగు వందలు వస్తాయి అని చెప్పి రెండు వందల నలభై దగ్గర ఆగిపోయారు సింగిల్ గా. మేము యాభై రెండు నుంచి వంద స్థానాల దగ్గర దగ్గర బలపడ్డాం. మేము ఇంకా బలాన్ని పెంచుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేపు మళ్ళీ ఒకసారి రాహుల్ గాంధీ అరణ్యవాసం నుంచి రేపు పట్టాభిషేకం అవుతుంది రాముడు లెక్క, పద్నాలుగేళ్ళు అనవా వనవాసం లెక్క. మళ్ళీ ఇప్పుడు ఏదో ఈ కలగూర గంప కోయిలేషన్ గవర్నమెంట్ లో వీళ్ళు ఏదో గట్టెక్కే ప్రయత్నం చేస్తారు. మేమేం ఇబ్బంది పెట్టాం. మేము కూడా ప్రభుత్వానికి ప్రతిపక్ష నిర్మాణాత్మక ప్రతిపక్షంగా కేంద్రంలో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పాత్ర పోషిస్తాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉన్నది ప్రతిపక్షం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది స్థానాలు ఉన్నాయి. వీళ్ళు కూడా పోరాటం చేయమనంటే మేమేమైనా తప్పులు చేస్తే కాదనేది లేదు. కాకపోతే అవకాశం అనేది వాళ్ళకి ఇవ్వము మేము, ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆ అవకాశం అనేది కుదరనే కుదరదు. వాళ్ళైతే కళ్ళ కనబడండి భవిష్యత్తులో అధికారంలోకి వస్తామని.
ఇంతకుముందు రామ్మూర్తి గారు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పున్నారు, అంటే చిన్న ఈక్వేషన్. ఇదివరకు రాజకీయాలు కాదు ఇప్పుడు, ఇక్కడేమో రేవంత్ రెడ్డి, పక్క రాష్ట్రంలో ఏమో గెలిచిందేమో టీడీపీ చంద్రబాబు గెలిచారు, నోట్ల కట్లన్నీ కూడా ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఇద్దరి మధ్యన బంధం ఆ విధంగా ఉంది అని చెప్పి చెప్పడం చెప్తున్నారు.
కాంగ్రెస్ లైన్ లో లేని వ్యక్తి అదే
అంటే చంద్రబాబును
ఏంటండి కాంగ్రెస్
చంద్రబాబు చంద్రబాబు
రేవంత్ రెడ్డి నోట్ల కట్ట ట్రాన్స్ఫర్ అయినాయా?
ఏంటి రామ్
హలో చంద్ర
డైరెక్ట్ దొరికిండు కదా అన్న, పైసలతో డైరెక్ట్ దొరికిండు కదా,
హలో
నోటుకు ఓటు నోటుకు ఓటు కింద డైరెక్ట్ దొరికిండు కదా.
నోటుకు ఓడి దొరికితే బ్రదర్ ఆయన ఎంపీకి గెలిపించారు, ఎమ్మెల్యే గెలిపించారు. అమిత్ షా హత్య చేసి మా జైల్లో ఉండి అమిత్ షా కేంద్రంలో చిల్లర చిన్న చిన్న రాజకీయాలు చిల్లర రాజకీయాలు ఈ ఎడ్యుకేషన్ లో మాట్లాడితే చాలా చిన్నతనంగా ఉంటది.
గెలుపులు కాదే, గెలుపోటములు కాదే, గెలుపోటములు కాదు, గెలుపోటములు కాదు. జైల్లో ఉన్న వాళ్ళు కూడా జైల్లో జైల్లో ఉన్న వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు అయిన ఏదైతే
వినండి, చిన్నతనంగా ఉంటది. అమిత్ షా జైల్లో ఉన్నాడా లేదా చెప్పండి.
భారతదేశంలో భారతదేశంలో నేను మాట విను, నేను అనేది నేను అనేది వేరు, మీరు అర్థం చేసుకునేది వేరు. జైల్లో ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రులు అయినలు, ఎమ్మెల్యే అయినలు, నేరస్తులు కూడా అయినలు, జైల్లో కూర్చొని కూడా మేము ఏదైతే ప్రజాస్వామ్యంలో గెలిచిన వాళ్ళు,
పరిపాలన చేశారు.
ఇద్దరు ఉగ్రవాదులు గెలిచారు ఇప్పుడు అక్కడ.
అది కాదు, అది కాదు. రాష్ట్ర భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాను నేను, రాష్ట్ర భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాను. ఇంకోటి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, పక్క రాష్ట్రమే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏదైతే గతంలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన వైఎస్ఆర్సీపీ వెంటనే పదకొండుకు పడిపోయింది. అదే అదే టీడీపీ ఇరవై మూడు గెలిచింది అప్పుడు, ఇప్పుడు మళ్ళా నూట ముప్పై ఐదు గెలిచింది. అదే విధంగా జనసేన ఒకటంటే ఒకటే గెలిచింది, ఇప్పుడు మళ్ళీ ఇరవై ఒకటి గెలిచింది. అంటే ఒకసారి పడడం ఒకసారి లేవడం అనేది రాజకీయాల్లో చాలా కామన్, ఇది పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. ఎందుకంటే పడిపోగా మీరు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నారు, ఆ మీ పని అయిపోయిందా, మళ్ళీ ఇప్పుడు మీరు అధికారం రాలేదా, అది ఉంటది. ప్రతిపక్షము మీరు ఇప్పుడు మీరు ప్రతిపక్షమే కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో మేము ప్రతిపక్షమే. అదే విధంగా బీజేపీ అక్కడ పక్షం, ఇక్కడ మళ్ళీ ప్రతిపక్షమే. అందరూ అందరూ ఏదో ఒక రకంగా ప్రతిపక్ష హోదా కలిగిన వాళ్ళే, అంతే తప్ప మీరు గొప్పోళ్ళు కాదు, ఎవరు కూడా గొప్పోళ్ళు కాదు. ప్రజలు అంతిమంగా తీర్పిచ్చినప్పుడు మీరు పనిచేయాలని మీకు ఏదైతే మీరు కట్ట పట్టం కట్టారో అది అది ఆ విధంగా మీరు పనిచేయాలి, అంతే తప్ప మిగతా విషయాల్లో ఏది మాట్లాడినా కరెక్ట్ కాదు. అట్లా ఇప్పుడు దొరికిండు దొరికి ఒక్క నిమిషం, ఒక అన్నగారు
మరి నేనేం మాట్లాడలేదు, అనవసర విషయాలు నేను తీసుకురాలే.
ఆయన ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు.
అన్నగారు అన్నగారు నేనేమంటున్నా నేనేమ నేనేమంటున్నా అంటే.
రామూర్తి గారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఆయన టైం కూడా మీరే తీసుకుంటున్నారు. ఒక నిమిషం రామూర్తి గారు ప్లీజ్, మానవతారాయ్ గారు ప్లీజ్ కంటిన్యూ,
హలో,
చెప్పండి.
ఇప్పుడు నేను అనవసర విషయాలు చర్చకు తీసుకురాలేదు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రతి దాన్ని గెలుపుని ఓటమిని కూడా అంగీకరించాలా. ఇప్పుడు ఓడిపోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ ఇంకా రేపు భవిష్యత్తులో కోలుకోలేదని ఎవరు కూడా చెప్పలేరు. అదేవిధంగా బీజేపీ పార్టీ రేపు కళ్ళగానవచ్చు మేము అధికారంలోకి వస్తామని, కానీ అవకాశం ఇవ్వమని చెప్పి మేము అంటాం. మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటూ మరోసారి అధికారం చేపడతామని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే గతంలో పదేళ్ళ అధికారంలో ఉన్నాం మేము, బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారంలో ఉన్నది. బీజేపీ ఇప్పుడే ఇప్పుడిప్పుడే కొంచెం తన బలాన్ని తెలంగాణలో పెంచుకున్నది. కానీ ఆ బలం రేపు వస్తే అసెంబ్లీ ఎన్నికల దాకా ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికలు వేరు, పార్లమెంట్ ఎన్నికలు వేరులాగా ఉన్న పరిస్థితి. కాబట్టి ఇంకేంటంటే మేము అవకాశం అనేది ప్రతిపక్ష పార్టీలకు ఇవ్వము. మేము మీరు పోరాటాలు చేయకుండా సమస్యలు పరిష్కరిస్తాము.
ఓకే,
మీరు పోరాట రోడ్లు ఎక్కక ముందే మేము ప్రభుత్వంలో వెంటనే ఏదైతే ఇచ్చిన హామీలను అవన్నీ కూడా నెరవేరుస్తాం. ఆగస్టు పదిహేనో తారీఖు తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతాం. అన్ని రకాల ఏ అయితే అన్ని కూడా చేసి తీరుతాం.
అది మళ్ళీ పెద్ద అంశం.
ఇంకా అవకాశమే ఉండదు.
ఒకవేళ చేస్తే రైతులకు మేలు జరుగుతోంది. ఒకవేళ పదిహేనుకి ఆగస్టు పదిహేనుకి చేస్తే అటుపక్క హరీష్ రావు కూడా రాజీనామా సమర్పిస్తా అని చెప్పారు.
అంతే కదా, మీరైనా మేమైనా ప్రజల కోసమే పనిచేయాల్సింది.
ఇవన్నీ కూడా మరొక అంశం మాట్లాడదాం. ఒక నిమిషం, ఒక నిమిషం అండి వెంకటరెడ్డి గారు ప్లీజ్. రామకృష్ణ గారు గుడ్ మార్నింగ్ అండి. తెలంగాణ రాజకీయాలు అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత నుంచి కూడా రోజుకు ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఎప్పటికప్పుడు రాజకీయాలు మారిపోతూనే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిన తర్వాత